ఎందుకు వెళ్ళారు? ఒక క్వాయిర్ వారిని ఒక పాట పాడవలసిందిగా నేను కోరుచున్నాను. పాట అయిన తర్వాత మనం నెక్స్ట్ భాగంలోకి మనం వెళ్దాం. మనందరం కూడా లేచి నిలబడి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉండగా అందరం కూడా లేచి నిలబడి రెండు చేతులతో చప్పట్లు కొడుతూ సార్ను మనం ఆహ్వానించుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో 2024 క్రిస్మస్ పండుగ వస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనం అభినందిస్తూ చప్పట్లు కొడుతూ సార్ని మనం ఆహ్వానిస్తాం.